ప్రభునందు దేవుని పిల్లలందరికీ మన విమోచకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చిన్న ప్రార్థన చేసుకుని చిన్న వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. మహాగణుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామాన్ని బట్టి స్తోత్రాలు. మా జీవితంలో మరొక దినాన్ని అనుగ్రహించి సజీవ లెక్కలు ఉంచినందుకు స్తోత్రాలు తండ్రి. నీ యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి నీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. పరిపూర్ణతకు నడిపించండి, పరిశుద్ధులుగా మార్చండి, నీ పనిలో వాడుకోండి. మీ జీవ గ్రంథంలో మాటలు మేము చెప్పుకుంటుండగా మాకు అవసరమైన జ్ఞానము, వివేకము, పరిశుద్ధాత్మ సహాయం మాకు మెండుగా అనుగ్రహించమని పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనలు అడిచినాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రియమైన దేవుని వర్లారా, ఈ లోకంలో దేవుని యొక్క సాక్షులుగా జీవించాలనుకుంటున్న మనము యేసుక్రీస్తు వారి యొక్క జీవితాన్ని మనం మాదిరిగా తీసుకోవాలి. ఆయన చేసిన సేవా పరిచర్య మనకు మాదిరి, ఆయన మాటలు మనకు మాదిరి, శ్రమలు సహించుట మనకు మాదిరి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చుట మనకు మాదిరి. ఒక సేవకుడిగా ఈ లోకంలో ఆయన జీవించిన జీవితం మనకు మాదిరి. కాబట్టి ఆయన మాదిరికరమైన జీవితాన్ని మనము ఆచరించేవారుగా ఉండాలి. ఈ లోకం యొక్క పోకడ మనకు మాదిరి కాదు, కానీ ప్రభు యొక్క జీవితం విధానం మనకు మాదిరి. ముఖ్యంగా దేవుని సేవ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆయనకు మాదిరి. ఆయన గురించి పాత నిబంధనలు చాలా చోట్ల రాయబడి ఉంది. యెషయా గ్రంథంలో కూడా అనేక చోట్ల ఆయన గురించి రాయబడి ఉంది. ఏమండి, మరి మత్తయి సువార్త 12వ అధ్యాయము 17వ వచనంలో రాయబడిన విషయాన్ని మనం ఆలోచన చేసుకుందాం. ప్రవక్తను యెషయా ద్వారా చెప్పినది నెరవేరినట్లు అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటుని, ఈయన నా ప్రాణంకి ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ నుంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురించేయను. మత్తయి సువార్త 12 అధ్యాయము 17, 18 వచనాలు చదువుకున్నాం. దీనికి యెషయా గ్రంథం 42 అధ్యాయం 1 నుంచి 4 వచనాల వరకు కూడా ఈ ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం నెరవేరిందని ఇక్కడ మత్తయి గారు సెలవిస్తున్నారు పిల్లరా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎలా పరిచయం చేస్తున్నాడు అంటే యెషయా గ్రంథంలో, ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకున్నాను, ఈయన నా ప్రాణంకి ఇష్టడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మ ఉంచుదని చెప్పడం జరిగింది. ఈ లోకంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవించినప్పుడు ఆయన ఏమన్నారు? సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చేయడానికి వచ్చారని చెప్పాడు ఆయన. అదేవిధంగా జీవించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. 12 సంవత్సరాల వయసులో నేను నా తండ్రి పని మీద ఉండాలన్న మీరు ఎరగరా అని మరియమ్మ గారిని, యోసేపు గారిని ఆయన ప్రశ్నించాడు. అలాగే ఆయన జీవిత విధానము ఎల్లప్పుడూ ఒకటే ధ్యేయము ఏంటంటే, నేను ఏ పని మీద వచ్చానో ఆ పనిని నెరవేర్చాలి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలని యొక్క ప్రణాళికలు ఆయన ముందుకు కొనసాగిపోయాడు పిల్లరా. అందుకనే తండ్రికి ఇష్టమైన సేవకుడిగా నా ప్రాణమునికి ఇష్టుడైన ప్రియుడిగా ఆయన కొనియాడబడ్డాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ విధమైన ఉద్దేశం మనం కూడా కలిగి ఉంటే కదా కనుక మనం కూడా తండ్రికి ఇష్టమైన సేవకులుగా మనము బలా మంచి దాసులు అనిపించుకున్న పిల్లలు. అలాగే 19వ వచనం చూడగలిగితే, ఈయన జగడమారడు, కేకలు వేయుడు, వీధులలో ఈయన శబ్దం ఎవరకు వినబడదని చెప్పడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించినప్పుడు జగడమాడలేదు, వీధిలో కేకలు వేయలేదు, ఆయన శబ్దం ఎవరికి వినపడలేదు. కానీ ఆయన వచ్చిన పని ఆయన నెరవేర్చుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడ మాట్లాడారో అక్కడే మాట్లాడారు, ఎక్కడ ప్రశ్నించారో అక్కడే ప్రశ్నించారు. చాలా మాట విషయంలో క్రమశిక్షణ కలిగి ఆయన జీవించాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. కాబట్టి మనం జగడమాడే వాళ్ళుగా, కేకలు వేసేవారుగా ఉండకూడదు. మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు. 20వ వచనం వచ్చేటప్పటికి, విజయవంతుడికు న్యాయ విధిని ప్రబలం చేయ వరకు ఈయన నలిగిన రెల్లిన విరవడు, మకమకలాడుచున్న అవిసెనార్పను ఆర్పడు. ఒక ఆత్మను రక్షించాలి, నరకం నుంచి పరలోకాన్ని చేర్చాలి అని దేవుని యొక్క న్యాయ విధులు అనుసరించే ప్రజలుగా చేయడానికి ఆయన ఎవరైతే దేవుణ్ణి తెలుసుకుని దేవుని యొక్క ఉద్దేశాలని నెరవేర్చాలనుకుంటున్నారో, ఈ లోకం ద్వారా ఎవరైతే ద్వేషించబడుతున్నారో, ఎవరైతే తృణీకరింపబడుతున్నారో, ఎవరైతే వెలివేయబడుతున్నారో, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని ఆయన బలపరుస్తాడు. ఈయన నలిగిన రెల్లుని విరవడు. సమాజం ద్వారా గాయపడి సాతాను చేతులు గాయపడిన వారిని ఈయన విరవడు, ఇంకా బలపరుస్తాడు, ఇంకా స్థిరపరుస్తాడు, శక్తివంతులుగా చేస్తాడు యేసుక్రీస్తు వారు. అటువంటి నోరు మనం కూడా కలిగి ఉండాలి. మనం నమ్మకమైన దాసులుగా, నమ్మకమైన దేవుని పిల్లలుగా ఉంటూ మన మాటల ద్వారా అనేకుల్ని బలపరిచేవారుగా ఉండాలండి. అలాగే మరొక మాట ఉంది, మకమకలాడుచున్న అవిసెనార్పణ ఆర్పడు. ఒక మకమకలాడుతుంది ఒక అవిసెనార ఒత్తు, అది ఆరిపోవడానికి సిద్ధంగా ఉంది. మనుషులైతే వారి మాటలను బట్టి, వారి క్రియలను బట్టి వారిని ఇంకనూ ఇబ్బంది పెడుతుంటారు, ఆరిపోయేటట్టు చేస్తుంటారు. కానీ యేసుక్రీస్తు వారు మకమకలాడుచున్న అవిసెనార ఆర్పడు, కానీ ఇంకా వెలిగిస్తాడు, రగిలిస్తాడు, మండిస్తాడు. మన మాటలు ఇతరుల యొక్క జీవితాల్లో ఆత్మీయ మంటను వెలిగించేటట్టు ఉండాలి. మన మాటలు ప్రోత్సహించేటట్టు ఉండాలి. ప్రోత్సహించే నాలుకని కలిగి ఉండాలి పిల్లరా. ఎవరు కలిగి ఉంటారంటే ఎవరైతే పరిశుద్ధాత్మతో నింపబడిన నాలుకలు కలిగి ఉంటారో వారు మాత్రమే ఎదుటి వ్యక్తిని మండించగలడు, ప్రోత్సహించగలడు, బలపరచగలడు. ఏమండి? కాబట్టి యేసుక్రీస్తు వారు కలిగి ఉన్న నాలుకను, ఆ క్రమశిక్షణ కలిగిన మాటలను మనం కూడా కలిగి ఉండాలి. 21వ వచనం, ఈయన నామమందు అన్యజనులు నిరీక్షించుదురు అనున్నదే. ఎస్, యేసుక్రీస్తు వారి నామమందు మనమందరం కూడా నిరీక్షిస్తున్నాం. ఇశ్రాయేల్లో కొందరు నిరీక్షిస్తున్నారు, మనం కూడా ప్రభు యొక్క రెండో రాకడ కొరకు నిరీక్షిస్తున్నాము. ఆ నిరీక్షణ విషయంలో తొట్లు పోకుండా విశ్వాసం స్థిరులుగా ఉందాం. దేవుని యొక్క సేవ పరిచర్యలో నమ్మకమైన పరిచర్య చేస్తూ బలా మంచి దాసులు అనిపించుకునే వారిగా ఉందాం. ఇటు ధన్యత దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడు మనం దీవించును గాక. అందరికీ వందనాలండి.